మహారాష్ట్రలో మహాయుతి కొత్త సర్కార్ ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. ఇవాళే కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారోత్సవం జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నెల ఇరవై ఆరుతో మహారాష్ట్ర అసెంబ్లీ గడువు ముగియనుండటంతో ఆలోపు కొత్త ప్రభుత్వం ఏర్పడాల్సి ఉంది. లేకుంటే రాష్ట్రపతి పాలన విధించాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో మహాయుతి కూటమి కొత్త ప్రభుత్వం ఏర్పాటు సన్నాహాల్లో నిమగ్నమైనట్లు సమాచారం. అయితే ముఖ్యమంత్రి ఎవరనే విషయంలో ఉత్కంఠ కొనసాగుతోంది. శాసనసభ ఎన్నికల్లో అత్యధిక స్థానాలతో అతిపెద్ద పార్టీగా అవతరించిన తమకే ఈసారి సీఎం పదవి దక్కాలని బీజేపీ నేతలు పట్టుబడుతుండగా మిత్రధర్మాన్ని పాటించాలని ఏక్నాథ్ షిండే సారథ్యంలోని శివసేన అంటోంది. బీజేపీకి అవకాశం దక్కితే దేవేంద్ర ఫడ్నవీస్ సీఎం అవుతారని ప్రచారం జరుగుతున్నా మధ్యప్రదేశ్ మాదిరిగా మరో నేతకు పాలనా పగ్గాలు కట్టబెట్టే అవకాశాన్ని కూడా కొట్టి పారేయలేమని కమలనాథులు అంటున్నారు. గతంలో మాదిరిగా మహాయుతి కూటమి సీఎం, ఇద్దరు డిప్యూటీ సీఎంల ఫార్ములాను కొనసాగించే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈసారి ఏక్నాథ్ షిండేకు డిప్యూటీ సీఎం పదవితో పాటు పట్టణాభివృద్ధి, పరిశ్రమలు, వ్యవసాయం, నీటిపారుదల వంటి కీలక శాఖలు అప్పగిస్తారనే ప్రచారం జరుగుతోంది. శివసేన కార్యకర్తలు మాత్రం మరోసారి షిండేను సీఎం చేయాలని పట్టుపడుతున్నారు. ఈ మేరకు ఆ పార్టీ ఎగ్జిక్యూటివ్ కమిటీ ఓ తీర్మానం ఆమోదించింది. అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ కూడా బీజేపీ నేతకే సీఎం పదవి ఇవ్వాలనే అభిప్రాయంతో ఉన్నట్లు తెలుస్తోంది.